నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పది అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు. వీటిలో దోమల నివారణ, పంచాయతీ దుకాణాల బహిరంగ వేలం నిర్వహణ, నగర పంచాయతీ సిబ్బంది నియామకం, చెత్త తరలించు వాహనంల ఇన్సూరెన్స్, మంగళకట్ట లేఅవుట్ నందు ఇళ్లపై వెళ్తున్న విద్యుత్ వైర్లు మార్చుట, త్రాగునీరు మోటార్ ఆపరేటర్లకు చెల్లించు జీతభత్యాలు, పారిశుద్ధ్య సామాగ్రి కొనుగోలు వంటి సమస్యలను ప్రవేశపెట్టారు. ఈ సమస్యలపై కౌన్సిలర్లు చర్చించి ఆమోదించారు.
శానిటేషన్ వర్కర్ల మీద, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల మీద, మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది. దోమల నివారణకు నివారణ మీద అన్ని మొత్తం అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు, కో వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ వార్డు ఒక్కో వార్డుకి పది లక్షల చొప్పున అన్ని వార్డుల్లో వర్కులు జరుగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులకు శ్రీకారం చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది. పది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది.